పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. విద్యుత్ ఉద్యోగులకు పదిహేడు పాయింట్ ఆరు ఐదు ఒకటి శాతం DA జూలై ఒకటవ తేదీ నుంచి అమలు. డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై ఏడు మంది ఉద్యోగులు, ఆర్టిజన్స్, పెన్షనర్లకు లబ్ధి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విద్యుత్ ఉద్యోగులకు పదిహేడు పాయింట్ ఆరు ఐదు ఒకటి శాతం DA ఖరారు చేస్తూ విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు రూపొందించిన ప్రతిపాదనలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సోమవారం ఆమోదం తెలిపారు. ఈ ఏడాది జూలై ఒకటి నుంచి అమలయ్యేలా ఉద్యోగులు, ఆర్టిజన్స్, పెన్షనర్లకు DA పదిహేడు పాయింట్ ఆరు ఐదు ఒకటి శాతంగా ఖరారు చేశారు. తాజా ఉత్తర్వులతో విద్యుత్ సంస్థల పరిధిలోనికి డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై ఏడు మంది ఉద్యోగులు, ఆర్టిజన్స్, పెన్షనర్స్ లబ్ధి పొందనున్నారు. పెంచిన DA ప్రకారం టీజీ ట్రాన్స్కో పరిధిలో మూడు వేల ముప్పై ఆరు మంది ఉద్యోగులకు, మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది ఆర్టిజన్లకు, రెండు వేల నాలుగు వందల నలభై ఆరు మంది పెన్షన్లకు, మొత్తంగా తొమ్మిది వేల రెండు వందల యాభై ఒకటి మంది వీరికి లబ్ధి చేకూరనుంది. జెన్కో పరిధిలో ఆరు వేల తొమ్మిది వందల పదమూడు మంది ఉద్యోగులకు, మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ఆర్టిజన్లకు, మూడు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మంది పెన్షన్లకు లబ్ధి చేకూరనుంది. ఇంకా ఇతర లెక్కలైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది ఇందులో. ఏదైనప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా పనిచేసినటువంటి విద్యుత్ సంస్థల ఉద్యోగులకు, వీరితో పాటుగానే మిగిలిన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఈ విధంగా చాలా రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. మరి ఇక్కడ పనిచేసినటువంటి ఉద్యోగులకు కూడా మరి పెండింగ్లో ఐదు డిఏలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు డిఏలు ఉన్నాయి. మరి వీళ్ళకు కూడా అలాంటి DA తీపి కబురు ఈ నెల చివరిలోపు ఖచ్చితంగా చెప్పాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. నెక్స్ట్ ఇయర్ నూతన సంవత్సరం కానుకగా మరి ఈ న్యూస్ అయితే రావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇంకా చాలా ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సీ ఉంది, ఈహెచ్ఎస్ ఉన్నది, పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సరే, వీళ్ళకు DA ఇవ్వడం వల్ల మరి మాకు కూడా DA కావాలని చెప్పేసి అయితే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్స్ అయితే కోరడం జరుగుతూ ఉంది.